Mohanavani శ్రోతలకు నమస్కారం. వినండి వినిపించండి మోహనవాణి తెలుగు పద్యానికి స్వాగతం. ప్రహ్లాదుడు తండ్రితో ఇలా చెప్తున్నాడు. ఇందుగలడందులేడని సందేహము వలదు చక్రి సర్వోపగతుండు, ఎందెందు వెదకి చూచిన అందందేగలడు దానవాగ్రణి వింటే. తండ్రి, ఇంకా చెప్పవలెనన్నా ఆ భగవంతుడు ఇక్కడ ఉండును అక్కడ ఉండును అను సందేహము వలదు. విష్ణుమూర్తి అంతటా ఉన్నాడు. ఎక్కడెక్కడ వెతికి చూచినా కూడా అక్కడక్కడనే కనిపిస్తాడని తెలుసుకునుము. అంభోజాసనుడదిగాగ దృణపర్యంతంబు విశ్వాత్ముడై సంభావంబున నుండు ప్రోడ విపుల స్తంభంబునందుండుడే. స్తంభాంతర్గతుడయ్యునుండుటకు ఏ సందేహమున్లేదు. నిర్దంభత్వంబున నేడుగానబడు ప్రత్యక్ష స్వరూపంబునన్. శ్రీహరి అంతటా ఉన్నాడని చెప్పిన బాలునితో తండ్రి ఈ స్తంభంలో ఉన్నాడా? ఉండకపోయినచో నీ తలను త్రుంచెదను అని చెప్పగా ప్రహ్లాదుడు ఇలా అన్నాడు. తండ్రి, పద్మాసనుడై బ్రహ్మదేవుని నుండి గడ్డి పరక వరకు విశ్వమంతా తానే అయి వ్యాపించి ఉన్న ఆ సర్వేశ్వరుడు ఈ పెద్ద స్తంభములో ఉండకుండా ఉంటాడా? ఈ స్తంభంలో కూడా ఉన్నాడనుటకు ఎట్టి సందేహము లేదు. దంభము లేకుండా చూచిన ప్రత్యక్ష రూపమున ఇక్కడే ఇప్పుడే దర్శింపవచ్చును. స్వస్తి. సశేషం.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.